హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నా. నేను చెప్పాను కదా ఇంతకుముందు ఇంటి దగ్గరే చెరుకు పెట్టానని. అయితే అయినాయి ఒక మూడు అవ్వడంతో మమ్మీ కట్ చేసేసింది అండ్ చిన్న చిన్న ముక్కలు చేసింది. నేను హైదరాబాద్కి వస్తున్నాను, దానివల్ల సరిపోదనేసి నేను ఒక చెరుకు తోట ఉండే వాళ్ళు కట్ చేస్తున్నారు. ఇది గిరిగట్పల్లి పటేల్ దగ్గర. అయితే అడిగాను, అయితే ఇచ్చారు వాళ్ళు, పని వాళ్ళు ఇచ్చారు, కొన్ని చాలానే ఇచ్చారు. ఇక తీసుకొని వస్తున్నా, 2 కిలోమీటర్ దూరంలో ఉంది ఇది గిరిగట్పల్లి దగ్గరికి. సరేలే అని ఇంటికి రాగానే అమ్మ చిన్న చిన్న ముక్కలు చేసి బస్సులో వేసేసి మనం రేపు ఎలాగో ఇంటి లింగంపల్లికి వెళ్తున్నాం కదా అనేసి చెప్పింది. అయితే అమ్మ ఇంకొన్ని ఒకటి రెండు తీసుకొని తింటుంది. టీచర్కి ఇచ్చి, స్కూల్ దగ్గర టీచర్కి ఇచ్చాను, తను టీచర్కి ఇష్టమని తినేస్తుంది అప్పుడే. అక్క వాళ్ళకి ఇచ్చాను, ఆ తమ్ముడికి ఇచ్చాను, వదినకి ఇచ్చాను, నేను కూడా తిన్నాను, డాడీ కూడా తిన్నారు. ఆ తర్వాత నేను సాయంత్రం అవడంతో అది మెహందీ తీసుకుంటున్నాను. ఎలాగో హైదరాబాద్కి వెళ్తున్నా కదా, చిన్న ఫంక్షన్ ఉంది, మెహందీ తెంపుకొని దంచేసి పెట్టేసుకుంటే బాగుంటుందని క్లీన్ చేసేసి కొంత చింతపండు అవి చేస్తుంటే నాకు ఫ్రూటీ కనిపించేసింది. అప్పుడే ఫ్రూటీ కనిపి తినేసాను. తర్వాత మిక్సీ పట్టేసాను. మిక్సీ పట్టడంతో అమ్మ ఫస్ట్ అమ్మకి వేయకపోతే నాకు వేయలేవా అనేసి చెప్తుందని అమ్మకి మెహందీ వేసేసాను. నాకు ఇక అండ్ నేనేమో కాళ్ళకు కూడా పెట్టుకుంటే బాగుంటుందని పెట్టుకున్నాను. తర్వాత సాయంత్రం అంతా కిరాణా షాప్లోకి వస్తారనేసి నైట్ పెట్టుకున్నాను నేను. ఫ్రెండ్స్, ఎలా ఉంది నా మెహందీ? అట్లా రజనీ మా అక్కకేమో మనీ ప్లాంట్ చెట్టు తీసుకున్నాను. ఆ తర్వాత నాకు కారు వచ్చింది మమ్మల్ని తీసుకెళ్ళడానికి. మా అక్క కొడుకే వచ్చిండు. ఇక కార్కేలో ఎక్కేసి వెళ్ళిపోతున్నాము. అంత లాక్ వేసేసి. అండ్ వికారాబాద్లో మాకు నాయనమ్మ కనిపిస్తారు. బయలుదేరినాం మేమైతే. ఇగో ఈమె మా బావ వాళ్ళ అమ్మ. గాలి బాగా వస్తుందని కాసేపు ఒక 5 మినిట్స్ నిద్రపోయాను. ఎంత బాగుందంటే వెదర్ మొత్తం. ఆ తర్వాత నాకు అక్కడ శంకర్పల్లి దగ్గర కళ్ళు, నా చెట్టు కళ్ళు దొరుకుతుంది, తీసుకొని వచ్చేసినాం. ఇక ఇంటికి వచ్చేసినాం లింగంపల్లికి. మా అక్క కొడుకు, మా ఈయన మా చిన్నక్క, రెండో అక్క చెప్పాను కదా, ఈమె రెండో అక్క కోడలు, ఈమె పెద్దక్క చిన్న, ఈమె వచ్చి పెద్దక్క కూతురు, నాకు మనవరాలు అవుతుంది. వీళ్ళందరూ నా అన్న పిల్లలు. ఇది ఇక్కడ మా అక్క దగ్గర చెట్టు దగ్గర మామిడి చెట్లు ఉన్నాయి. అయితే కాస్తున్నాయి అప్పుడే. ఎండకేమో మొత్తం పండు పండు అయిపోయి అవి తినడానికి కూడా బాగా లేవు. ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.